ఇందుకూరుపేట మండలం నర్సాపురం ఎంవీఆర్ఆర్ జిల్లా పరిషత్ పాఠశాల నందు మార్నింగ్ స్టార్స్ ఆధ్వర్యంలో cricket పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గెలుపొందిన దినేష్ వారియర్స్ టీం సభ్యులకు మాజీ ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్ విచ్చేసి గెలుపొందిన మరియు ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా క్రీడల వైపు మొగ్గు చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్స్ సురేష్, నరేష్ మరియు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మంచి క్లాసిక్ పర్సన్ బ్యాటింగ్ లో.
ఇతను స్వీట్స్ వ్యాపారం చేస్తాడు, అద్భుతంగా ఈరోజు మ్యాచ్ ఆడాడు.
కెప్టెన్ ఇతను.
Best captain.
ఒక మనిషిని స్థాయి నుంచి ఇంకో స్థాయికి తీసుకెళ్ళిన సురేష్.
కప్పు ఇచ్చారు.
Winning captain.
ఏం భలే కానీ.
అందరూ చేయి పెట్టుకోండి. ఎవరు మీరు కెప్టెన్?
అందరూ ప్లేయర్లే.
మార్నింగ్ స్టార్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు మన జెడ్పీ వైస్ చైర్మన్ భర్త శ్రీహరికోట ప్రసాద్ అన్న మనకు ఎంకరేజ్ చేయడానికి మెడల్స్ అయితే ఇచ్చారు. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఎవరు బెస్ట్?